ఆయన అని చెప్పను కానీ ఒక భగవంతుని విగ్రహారాధన దాటి ఉండే వ్యక్తి అసలు నిరాకారాన్ని పూజించే వ్యక్తి అందుకని ఆయన పేరు ఎలా వచ్చిందని అనుకున్నాను చాలా ప్రతిదీ కూడా మీరు అడగండి నేను దానికి నో చెప్పను నేను పరిశీలిస్తాను ఒకవేళ ఇవ్వలేని పక్షంలో ఎందుకు ఇవ్వలేదు ఏమి చేయగలమో నేను మనస్ఫూర్తిగా మీకు మనసు ఇప్పి మన నాయకుల ద్వారా చెప్పిస్తాను లేదంటే కొన్ని పరిస్థితులు నేనే చెప్తాను అందుకని దీని పెద్ద మనసుతో మీరు అందరూ అర్థం చేసుకొని మీరు అడగడం అయితే మీరు మా అస్సలు మీరు ఇబ్బంది పడతారు మీరు అడగండి మనస్ఫూర్తిగా అందుకని నేను నాకు ఏదైనా కావాలని నేను అడుగుతాను కాదు నేను ఎప్పుడు నా స్వార్థానికి నేను ఏమడ నాకు పదవి అడగను కానీ ఏమంటానంటే నాకు ప్రధానమంత్రి గారిని నేను అడుగుతాను ఇప్పటిదాకా ఏం అడగలేదు ప్రధానమంత్రి గారిని ఖచ్చితంగా అడుగుతాను రాష్ట్ర ఐదు కోట్ల ప్రజల కోసం అడుగుతాను ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా పాసిబిలిటీ ఉందా అడుగుతాను అలాగే మనకి విశాఖలో రైల్వే కా రైల్వే లైన్ కావాలి రైల్వే జోన్ కావాలి అవన్నీ అడుగుతాం అలాగే మనకి ఒక ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని మన కూటమి ప్రభుత్వం అనుకుంటే దానికి తగ్గట్టుగా సర్వీస్ సెక్టర్ని ఎంత డెవలప్ చేయొచ్చు ఇలాంటివన్నీ అడుగుతాం పదవి అనేది మనకి బాధ్యత వాళ్ళు కానీ అది ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ ఒక అలంకారం అవ్వకూడదు ఎందుకంటే చాలామంది అడుగుతున్నప్పుడు నాకు ఉన్న ఇబ్బంది ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా ఇప్పుడు నేను పొల్యూషన్ నేను తీసుకున్నా కానీ అటవీ శాఖ తీసుకున్నా పర్యావరణం తీసుకున్నా పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నా నేను వచ్చి ఇప్పుడు నేర్చుకోలేదు నాకు కనిపించడం మీకు పొలిటికల్గా న్యూస్ లేదంటే ఒక నాయకుడిగా కనిపించొచ్చు కానీ పబ్లిక్ పాలసీని చాలా లోతుగా అధ్యయనం చేసి వచ్చినవాడు నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఖాళీగా ఏం లేను నేను సో అందుకు నాకు రివ్యూస్ నాకు తేలిగ్గా ఉంది నాకు దో నేను అధికారంలో లేనప్పటికీ పరిపాలన అనుభవం లేనప్పటికీ కూడా అలాగే మీరు ఏదైనా అడిగేటప్పుడు కూడా మీ అనుభవంలోకి దగ్గరగా అడగండి నాకు లేదు అంటే నాకు భవిష్యత్తులో ఏదైనా కావాలంటే మీ దాన్ని తగ్గట్టుగా సంసిద్ధం అవుతానంటే ఐమ్ ఓపెన్ ఫోరంట్ సో అందుకని దీని అందరూ పెద్ద మనసుతో మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్న మీడియా అధిపతులందరికీ ముఖ్యంగా ఈ మేము ఇరవై ఒక్క మంది మేము గెలవగలిగాం జనసేన ఐదు కోట ఐదున్నర కోట్ల మంది ప్రజలకు అండగా నిలబడింది కూటమి విజయానికి వెన్నుదన్నులా నిలబడింది అంటే మేము చేసిన ప్రతి కష్టాన్ని మీడియా అధిపతులు కానీ సీనియర్ పాత్రికేయులు కానీ ప్రతి యూట్యూబర్ కానీ మీదనే యుద్ధం చేశారు అది మేము మర్చిపోలేదు సో మీకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు మా దగ్గర ఛానల్ లేవు మా దగ్గర నన్ను అందరూ అడిగేవాళ్ళు ఛానల్ లేదు ఛానల్ లేదు ఏం చేద్దామంటే ప్రతి గొంతు మనకి ఛానల్ అవుతాయి ప్రతి ఫేస్బుక్ మనకి ఛానల్ అవుతాయి ప్రతి టీవీ ప్రతి టీవీ మన మన ఛానల్ అవుతుంది ప్రజల కోసం చేసినప్పుడు అన్ని ఛానల్స్ మన ఛానల్స్ అవుతాయి అందుకనే నాకు ఇది మనది కాదు ఇది వాళ్ళది అని నేను ఇప్పుడు అనుకో ఇంక్లూడింగ్ గత ప్రభుత్వం వాళ్ళ ముఖ్యమంత్రిగా చేసిన ఆయన ఛానల్ని కూడా నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తాను వాళ్ళు మనకి చేయి మనం గుర్తించకపోవచ్చే కానీ వాళ్ళకి గౌరవం సంపూర్ణంగా ఇస్తాం సో మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా లాండ్ ఆర్డర్కి సంబంధించి ఈ మధ్యన చాలా కీలకమైపోయింది నేషనల్ మీడియా అడిగింది మన కర్నూలులో జరిగిన సంఘటన ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరిగిన సంఘటన ఒక చిన్నపాటి బిడ్డ మీద ఏం జరిగిందో అందరూ మైనర్ బా బాలు రేంజ్ చేశారు మీకు అర్థమైంది నన్ను స్పందించమన్నారు ఏం మాట్లాడాలంటే ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటిన యువతనైతే ఎలాంటి పనిష్మెంట్ అని చేయొచ్చు ప్రతిసారి ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడల్లా ఒక మనిషిని ఎన్కౌంటర్ చేస్తే సమస్య తీరిపోద్దా అనేది ఎప్పుడు నాకు సందేహం మరి ఏం చెయ్యాలి అనేది కూడా అందరూ కూర్చోని చేయాలి అందుకని మన వ్యవహార శైలి ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో చాలా మార్పు రావాలి వీరి భాషా వ్యవహారాలు ఇష్టం వచ్చినట్టు తిట్టేసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేస్తే నాయకుల్ని రౌడీల్ని పెంచి పోషిస్తే చిన్నపిల్లలకు కూడా అది ఆలవాళ్ళం అయిపోయింది అందుకని లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు చాలా టఫ్గా ఉండండి మనం మన ఎమ్మెల్యేలు అందరికీ చెప్తా ఉన్నాను మన ఎంపీలు అందరికీ చెప్తున్నాను చాలా చాలా బలంగా ఉండండి అన్కంప్రమైజింగ్ ఉండండి లా అండ్ ఆర్డర్కి సంబంధించి అలాగే విద్యా వ్యవస్థలో కూడా మనం నెక్స్ట్ మీటింగ్లో ఎప్పుడు కూర్చున్నప్పుడు దీనికి సమాజం కూడా మారాలి కొంత బాధ్యత తీసుకోవాలి ఈ సినిమాలు చూసో లేదంటే సామాజిక మాధ్యమాలను ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబాల పట్ల మనం బాధ్యత తీసుకోవాలి ఇదే నేను క్యాబినెట్ మీటింగ్ లాస్ట్ కేబినెట్ మీటింగ్ నేను వస్తా ఉన్నప్పుడు ఒక తల్లి ఇక్కడ వచ్చి ఆగింది నేను చాలామందిని మాట్లాడుతున్నప్పుడు తల్లి వచ్చి చెప్తే నా బిడ్డను తీసుకెళ్ళిపోయారు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు తీసుకెళ్ళిపోయాడు అంతకుముందు కురాడు పదహారు ఏళ్ళు వచ్చింది తీసుకెళ్ళిపోయారు ఇక్కడ నుంచి వచ్చిన వారం రోజులు పట్టుకెళ్ళిపోయారు అబ్బాయిని ఆ తొమ్మిది నెలలు అయిపోయింది నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు కంప్లైంట్ ఇచ్చా మాచవరంలో అంటే మన కేకే గారిని పంపించి వెంటనే కన్సర్న్ పోలీసు అధికారితో మాట్లాడితే తొమ్మిది నెలల్లో సాధించలేనిది తొమ్మిది రోజుల్లో ఇది ఎందుకు చెప్తున్నానంటే మేము విజయం అని కాదు ఒక చిన్నపాటి అధికారం ఇంత చేయగలదు అలాంటిది మూడు వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు వచ్చిన ఏ పరిస్థితుల్లో తిరిగి వచ్చారో మనకు తెలియదు వాళ్ళు ఎంతమంది తిరిగి వచ్చారో తెలియదు అందుకని ముఖ్యంగా ఆడబిడ్డలకు సంబంధించిన మటుకు చాలా చాలా బలమైన మనకి ఈ పా ఈ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా బలంగా ఉండాలి అందుకని మనందరం కూడా పర్సనల్గా అపార్ట్ ఫ్రమ్ పార్టీ మనందరం కూడా దీనికి భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా నంద్యాల ఇన్సిడెంట్ లాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి మాధ్యమాలు ప్రసార మాధ్యమాలు కూడా నా కోరిక ఏంటంటే ఎంతసేపు తిట్లు తిట్ల పురాణాలు కాకుండా మీరు ఇవ్వాల్సింది ఇలాంటి చర్చలు ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి దాని మీద కొంచెం హెల్తీ డిబేట్స్ పెట్టండి మనోహర్ గారు సివిల్ సప్లైస్ ఎంత బలంగా పనిచేస్తాను మనోహర్ గారు మీకు మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తారు పొద్దున్న హైదరాబాద్లో కూడా మాట్లాడతారు అధికార యంత్రాంగం అందరూ భయ మీరు చాలా బాధ్యతగా ఉన్నారు భయపడుతున్నారు ఏంటి అని అడిగితే ఇట్లా సివిల్ సప్లైస్ ఇంత బలంగా ఉంది పనిచేస్తుందని గారికి గారిని అభినందనలు తెలియజేస్తాను మీరు వల్ల రేట్లు తగ్గినాయి మొత్తం నిత్యావసర వస్తువులు తగ్గించారు అది మీకు హ్యాట్స్ ఆఫ్ మీక్ అలాగే కల్తీ చేస్తున్న ఎవరికైనా సరే మనకి పౌర సరఫరాకు సంబంధించిన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన రైస్ని అక్రమ ఎగుమతుల్ని ఖచ్చితంగా బలంగా ఎదుర్కొంటాం అది రేపు క్యాబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడుతుంది దాని గురించి పెట్టుబడులు వచ్చేలాగా భవిష్యత్తు ఆనందదాయకంగా ఉండేలాగా అందరికి ఉపాధి అవకాశాలు కల్పించేలాగా భవిష్యత్తులో మనందరి కార్యక్రమాలు ఉంటే మీ అందరికీ నేను అండగా ఉంటానని తెలియజేసుకుంటూ జస్ట్ మీకు టూ వీక్స్ ముందు మీరు నాకు దయచేసి మీరు అందరూ నా అపాయింట్మెంట్ కావాలి మీరు నాతో మాట్లాడాలంటే నేను మీకు అందుబాటులో ఉంటాను నాతో కాకుండా నాతో పాటు కాకుండా మన నాయకులు కూడా ఇక్కడే వారానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఇక్కడే ఉండమని చెప్పాను దాదాపు నెలలో ముప్పై రోజులుంటే మనకున్న ఇరవై మూడు మంది నాయకు ఎమ్మెల్యేలు కానీ ఇద్దరు ఎంపీలు కానీ ఇరవై మూడు మంది నాతో సహా రోజుకి ఒకళ్ళని చొప్పున ఇక్కడ ప్రత్యేకించి మీకు అందుబాటులో ఉంటాం మీ నియోజకవర్గపు కష్టాలు కావచ్చు ప్రజల సమస్యలు కావచ్చు ఏదైనా సరే మీకు చెప్పుకోవడానికి మీకు అండగా మీకు ఇక్కడే ఉంటారు కనీసం ఒకళ్ళు ఉంటారు సో ఈ సందర్భంగా మీ అందరికీ ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి ఎమ్మెల్యే గారికి కానీ ప్రతి ఎంపీకి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర కార్యాలయంలో ఒక రోజు మీరు గడపాలి ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై హింద్ ఈ రెండు అనాథ ఆశ్రమాలకి ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా లక్ష రూపాయలు చొప్పున థ్యాంక్ యూ దయచేసి అందరు నిలబడండి జాతీయ గీతం కోసం చివరిలో